హలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వస్తే, Eroje guruvaram, august పదవ తారీఖు. అయితే ఈరోజు guruvaram sayantram ఏడు గంటలలోపు pasuputho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. గంటలో మీకుండే దరిద్రమంతా తొలగిపోయి మీ దశ అనేది తిరిగి adrustam పడుతుంది. సహజంగా మనం pasuputho చేసే ప్రతి పరిహారం బాగా ఫలిస్తుంది. మనకు సమస్యలు అనేవి ఖచ్చితంగా వెంటనే తొలగిపోతాయి. కష్టం నుండి తక్షణం విముక్తిని కూడా పొందగలుగుతాము. అంతటి శక్తి పసుపుకి ఉంటుంది. పసుపు అనేది ఒక మిరాకిల్, అద్భుతం అని చెప్పుకోవచ్చు. చూడడానికి అందంగా ఉండటమే కాదు, ఎన్నో రకాల ప్రయోజనాలను కూడా కలిగిస్తుంది పసుపు. పసుపు అనేది శుభసూచకం. పసుపు బట్టలు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా పసుపు బట్టలు అంటే చాలా ఇష్టం. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఏ ఏం చేయాలి అనేవి శాస్త్రంలో చాలా స్పష్టంగా తెలిపారు. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వాటిలో రంగు, రూపు, నడక, నడవడిక వంటి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే లక్ష్మీదేవిని చిత్రీకరించిన చిత్రపటాలలో కూడా అమ్మవారి యొక్క దుస్తులు చాలా వరకు పసుపు రంగు దుస్తుల్లోనే అమ్మవారిని చిత్రీకరిస్తారు. ఇక ఎరుపు, ఆకుపచ్చ రంగు దుస్తులను కూడా అమ్మవారి చిత్రపటాలలో చిత్రీకరిస్తూ ఉంటారు. అయితే ఎక్కువగా శుభకార్యాలు జరిగినప్పుడు కానీ, వివాహాది శుభకార్యం జరిగినప్పుడు కానీ పసుపు రంగు ఉండాలి అని అంటూ ఉంటారు. అంటే దుస్తులు పసుపు రంగులో ఉండాలి అంటారు. ఎందుకంటే పసుపు అనేది ఆటంకాలను తొలగిస్తుంది, మన పనుల్లో విజయాన్ని కలిగించి నిర్విఘ్నంగా పూర్తి చేయిస్తాడు అని వినాయకుణ్ణి మనం ప్రతి పూజలో ముందుగా పూజిస్తాము. ఆ వినాయకుణ్ణి పూజించే సమయంలో కూడా పసుపుతోనే మనం పసుపు వినాయకుణ్ణి చేసి తర్వాత pasuputho గౌరీమాతను చేసి ముందుగా పూజలు ప్రారంభిస్తారు. అయితే పసుపుతోనే ముందు వినాయకుణ్ణి, లక్ష్మీదేవిని పూజిస్తారు. అంటే పసుపులో లక్ష్మీదేవిని, వినాయకుణ్ణి మనం చూసుకున్నట్టే కదా. పసుపు అంత పవిత్రమైనటువంటిది. అలానే పెళ్ళి హల్దీ చేస్తూ ఉంటారు కదా, అంటే హల్దీ ఫంక్షన్ చేసేటప్పుడు పసుపుని పెళ్లి కూతురికి కానీ పెళ్లి కొడుకుకి కానీ pasuputho స్నానాన్ని చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే పసుపుని మొత్తం అంటే శరీరం అంతా పసుపుని రాయడం వల్ల శరీరంపై ఉన్న చెడు బ్యాక్టీరియా తొలగిపోయి శరీరం కాంతివంతంగా మారుతుంది. శరీరంపై ఉన్న, ముఖంపై ఉన్న డస్ట్ మొత్తం క్లీన్ అయిపోతుంది. అంతేకాదు, ఈ పసుపుని శరీరానికి రాయడం వల్ల రాబోయే ఆటంకాలు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోయి నిర్విఘ్నంగా కార్యం అనేది చాలా ప్రశాంతంగా జరుగుతుంది. అందుకే పసుపుని శరీరానికి రాసి మంగళ స్నానంగా చేయిస్తారు. అంతేకాదు, guruvaram పూట pasuputho ఎక్కువగా పరిహారాలు చేస్తే గురుబలం బాగా పెరుగుతుంది. గురుబలం బాగా పెరిగితే ఇక మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. guruvaram విష్ణుమూర్తిని కూడా ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. guruvaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే విష్ణుమూర్తి యొక్క దుస్తులు కూడా పసుపు బట్టలుగానే ఉంటాయి. అంటే పసుపు రంగు పట్టు వస్త్రాలు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అయితే guruvaram రోజు pasuputho ఎక్కువగా పరిహారాలు చేసినప్పుడు గురుబలంతో పాటు వినాయకుని అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం, అలానే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది. అందుకే guruvaram రోజు pasuputho ఎక్కువ పరిహారాలు చేయడం కానీ, guruvaram స్నానం చేసే సమయంలో ఆడవారు నుదుటిన కానీ అలానే శరీరానికి కానీ పసుపుని రాసుకొని స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం సులువుగా లభిస్తుంది. ఇక పసుపు నీటిని వారానికి ఒకసారైనా తాగాలి. అలానే పసుపు నీటిని రావి చెంబులో కలిపి అందులో రెండు తులసి ఆకులను వేసి ఇంట్లో ఉన్న వారంతా స్వీకరించాలి. అలా చేయడం వల్ల మీకు నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవటం, గురుబలం పెరగటమే కాకుండా శరీరం కాంతివంతంగా మారుతుంది, అందంగా తయారవుతుంది, రోగ నిరోధక శక్తి ఎక్కువగా పెరుగుతుంది, పింపుల్స్ రాకుండా అడ్డుకుంటాయి పసుపులో ఉన్న కొన్ని బ్యాక్టీరియాలు. ఇక అంతేకాదు, చాలా రకాల ఔషధానికి కూడా ఎంతో బాగా పనిచేస్తుంది పసుపు, తులసి ఆకులు. ఇక ఇప్పుడు మనం పరిహారం ఏమిటో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు సాయంత్రం ఆరు ఏడు గంటల లోపు పసుపుని తీసుకోండి. పసుపుని తీసుకొని అందులో కొన్ని వాటర్ని మిక్స్ చేయండి. పసుపు ఎంత తీసుకోవాలి అంటే ఒక రెండు పసుపు ముద్దలు అయ్యే అంత పసుపుని తీసుకోండి. అలా తీసుకొని అందులో శుభ్రమైనటువంటి వాటర్ని కలిపి మిక్స్ చేసి గట్టిగా రెండు పసుపు ముద్దలను తయారు చేయండి. అలా చేసి ఆ రెండు పసుపు ముద్దలను ఒక తమలపాకు పైన ఉంచి ఆ పసుపు ముద్దలకి అక్షంతలు వేయండి. తరువాత పసుపు ముద్దలకి కుంకుమను పెట్టండి. అలా పెట్టి ఆ పసుపు ముద్దలను లక్ష్మీదేవి పటం ముందు కానీ విష్ణుమూర్తి పటం ముందు కానీ ఉంచి నమస్కరించుకొని మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీకు ఉండే కష్టాలు, బాధలు, ఏదైతే సమస్య ఉంది, ఏ కోరిక అయితే నెరవేరుతలేదో దానిని బాగా సంకల్పించుకోండి. అంటే నమ్మకంతో భక్తి శ్రద్ధతో చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక అందులో నుండి ఒక పసుపు ముద్దను తీసి మీ తులసి చెట్టు మొదట్లో పెట్టండి. అలా పెట్టి మళ్ళీ మీ సంకల్పాన్ని చెప్పుకోండి. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, వినాయకుడిని తలుచుకుంటూ మీ సమస్యలు తీరిపోవాలి అని చెప్పుకోండి. అలానే రెండవ పసుపు ముద్దను తీసుకుని వెళ్ళి రావి చెట్టు ఎక్కడైతే ఉందో ఆ రావి చెట్టు మొదట్లో పెట్టండి. అక్కడ కూడా మీ సమస్య తీరిపోయి ఆర్థిక కష్టాలు, బాధలు తొలగిపోవాలి అని చెప్పుకోండి. ఇక్కడ గమనించవలసింది ఏమిటి అంటే ఈరోజు అధిక guruvaram, అంటే అధిక శ్రావణ guruvaram, అలానే pasuputho పరిహారం, అలానే రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రం మనకు చెబుతుంది. అయితే పసుపు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. పసుపు ముద్దను రావి చెట్టు మొదట్లో పెట్టినప్పుడు విష్ణుమూర్తి ఎంతగానో సంతోషిస్తారు. వరాల వర్షాన్ని, సిరి సంపదలను కురిపిస్తారు. ఇక తులసి చెట్టులో కూడా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి guruvaram పూట పసుపు ముద్దను తులసి చెట్టు మొదట్లో పెట్టడం వల్ల విష్ణుమూర్తి మరింత సంతోషిస్తారు. పరమ భక్తితో పూజిస్తే చాలు, కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక మీ మీకు మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. సంపాదించే అనేక రకాల మార్గాలు కనిపిస్తాయి. ఇదివరకు మీరు అనుభవించిన కష్టాలు, దరిద్ర బాధలు, జాతక దోషాలతో ఎవరైతే సంపాదించలేకపోయారో, ఆర్థిక కష్టాలు, అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూ జీవితాన్ని గడుపుతూ వస్తున్నారో అలాంటి వారికి ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా గంటలో మంచి శుభవార్త వింటారు. గంటలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. సకల దరిద్రాలు తొలగిపోయినంత మీకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒకసారి పరిహారాన్ని పాటించండి, జీవితంలో ఆనందంగా ఉండండి. సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలతో ఆనందంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మరీ మర్చిపోవద్దు. Have a very nice day.